కాదు.
సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో,
ఏ బురదా ఇక్కడ కెమెరా
ముత్యాలమ్మ తల్లి ఆశీస్సులతో, ముత్యాలయ్య స్వామి ఆశీస్సులతో జిఎస్ఆర్ బుల్స్ బాణాల స్వాతిక్ రెడ్డి గారు, కాసాపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్న ఎనిమిదవ జతగా తొమ్మిదవ జత వారు సిద్ధంగా ఉండాల. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
సరే.
బాణాల స్వాతిక్ రెడ్డి గారు, కాసేపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తొమ్మిదవ జత వారు బయలుదేరావాలా?
వాడు ఛార్జింగ్ ఇస్తా, కేబుల్ అన్న ఛార్జింగ్ అన్న పెట్టుకో, నా సెల్ ఇస్తా. ఏయ్, నా సెల్ ఛార్జింగ్ అన్న పెట్టుకో, కేబుల్ ఉంది బా.
అలా పాడిందా కదా ఏడిది నీదే
నీ ఆడవాళ్ళది.
నా పెట్టినా ఇప్పుడు నాకు తగ్గింది, ఇంకా నలభైకి వచ్చింది, నలభైకి వచ్చింది.
తొమ్మిదవ జత వారు బయలుదేరావాలా? ఆలేరుకోన రంగనాథ స్వామి ఆశీస్సులతో ఎన్ జయచంద్రారెడ్డి గారు, రాయల చెరువు, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారు సిద్ధంగా రావాలా? పది దేవస్థానం చేతి పదకొండవ జత వారు సిద్ధంగా ఉండాలా? రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బాణాల స్వాతిక్ రెడ్డి గారు, కాసాయపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహాహాహా.
ఏం బాబు మండకుండా కలుపుతున్నావా? మండకుండా కలుపుతున్నావా? ఆడబిడ్డ ఇంటే ఓ ఎద్దు గెలుతలే, ఓ ఎద్దు ఇది కాలే నాకు అందరు.
ఎవరు అది?
ఇది కాసపల్లె పూజకి కేటగిరా చిన్న ఆపేకి దిగుతున్నారు అందరూ బార్ బార్లు.
తొమ్మిదవ జత వారు బయలుదేరి రావాలా? ఎం జయచంద్రారెడ్డి గారు, రాయలచెరువు యాడికి మండలం, అనంతపురం జిల్లా వారు. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు మూడు నాలుగు ఐదవ స్థానానికి వెనుకబడి ఆరవ స్థానానికి కూడా ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బాణాల స్వాతిక్ రెడ్డి గారు, కాసాయపల్లి గ్రామం, పెద్దగొడుగురు మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహాహాహా. ఆ. ఏమది? ఆహాహాహా. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బాణాల స్వాతిక్ రెడ్డి గారు, కాసాయపల్లి గ్రామం, పెద్దగొడుగురు మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదవ జత వారు బయలుదేరి రావాలా? పది సిద్ధంగా ఉండాలా? పది దేవస్థానం చేతి పదకొండవ జత వారు సిద్ధంగా ఉండాలా? అబ్దుల్ బాషా గారు, సత్తర్ల గ్రామం, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు సిద్ధంగా ఉండాలా?
పంది ఏ పంది.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఏ తిన్నావా? హలో, తిన్నావా? ఏంది? ఏ స్విచ్ ఏమి తిన్నావా లేదా? ఏ?
ఆహాహాహాహా.
ఏరా ఏరా తొమ్మిదవ జత వారు బయలుదేరి రావాలా? ఎన్ చంద్ర గారు రాయల చెరువు యాడికి మండలం అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి కూడా ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బాణాల సాత్విక్ రెడ్డి గారు కాసాయపల్లి గ్రామం పెద్దవడుగూరు మండలం అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్న ఎనిమిదవ జతగా. ఏదో తొమ్మిదవ జత వారు బయలుదేరవాలా? ఎం జయచంద్ర గారు రాయలసీమ పది దేవస్థానం చేతి పదకొండవ జత వారు సిద్ధంగా ఉండాలా? ఏరా శనగల పైసలు వంకాయ ఏరా. ఆహా
ఏడ్చుకోవాలి ముఖం ఏం ఏడ్చుకోవాలి ఎక్కువ నేను నేను కావాలనుకుంటే ఏంటికి ఏడుస్తున్నాను
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహాహాహా.
దానికి ఒక పేరు పేరు
ఇంకా నెక్స్ట్ రాడు వద్దు.
ఉరుకుతా వచ్చినా అనుకో పంజి
నాకు తెలిసి బుద్ధున్నోడు రాకూడదు ఇక్కడ.
ఇట్లా మంచి మంచి చాలా ఏమి ఏమనుకో
తెచ్చిత్రా తీసుకొత్రా
అతను
తీసుకోరా
నువ్వు ఏమన్నా కానీ వాడంటే అది మరొకలా.
తీసుకోరా.
ఏమంది ఇట్లా పనులు
ఆహాహాహాహా.
ఇది ఎట్లా పోయి? ఇది టిక్ టాక్ కానీ వాళ్ళదా? మీ ఏరియాలో టిక్ టాక్ చేస్తుంటారు చూడు, వాళ్ళదా ఇది?
అది ఏ కొనుక్కున్నాము.
ఇది స్టాండ్ వాళ్ళంతా డాన్సర్స్ హీరోలు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళదే ఏమని
అవన్నీ ఒక్కనికి కానీ ఇయ్యనివి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని
నాకు
కాదు.
ఎనిమిది నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి యాభై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బాణాల స్వాతిక్ రెడ్డి గారు, కాసాయపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అనా తొమ్మిదవ జత వారు వచ్చి కాడి కట్టాల. ఎన్ జయచంద్ర గారు, రాయలచెరువు, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారు వచ్చి కాడి కట్టాల.
నేనెవరు అనుకున్నావు, దానుగాడు దానుగాడు మనవాడు అని చెప్పి ఒక యాక్టింగ్ చేస్తుంటాడు ఆయన, సినీ హీరో.
సర్లే బాయ్.
ఆయనదేమో స్టాండు మామూలుగా వాళ్ళు లొకేషన్ సైట్కి పోతుంటారు కదా, మామూలుగా షూ షూట్ సైట్ లొకేషన్ పోతుంటారు వాళ్ళు,
ఓ యాడికి పోతారు ఎక్కడలే, మన చుట్టుపక్కలనే ఈ మన సైటు ఆడికి తప్ప ఎక్కడ పోరు.
Location site.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి నిమిషం ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
అంటే ఉద్యోగాలు సెర్చ్ చేయరా నాయన, ఎంతసేపు ఉన్నా ఈ ఎడిట్.
బాలాల స్వాతిక్ రెడ్డి గారు, కాసాయపల్లి గ్రామం, పెద్దగొడుగురు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్న ఎనిమిదవ జతగా తొమ్మిదవ జత వారు బయలుదేరి రావాలా. రెడ్డు మిర్చి తొమ్మిదవ జత వారు బయలుదేరి రావాలా. ఆహా అలా తొమ్మిదవ జత వారు వచ్చి కాడి కట్టాలా. పదవ సీటు దేవస్థానం చోటు పదకొండవ జత వారు సిద్ధంగా ఉండాలా. ఆహాహాహాహాహా.
ఇది ఒక ఏడు తినకుండా పోతుంది అవసరం. కాకలేమిరా పో అరే.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి కూడా చాలా వెనుకంజలోనే ఉన్నాయి.
ఏటికి పూసుకోవడానికి ఎద్దులలోకి వచ్చినాడు. కాదు, ఎద్దుకాల కలవడం పిల్లకాల సంచి ఏడున్నాడు.
అలా తొమ్మిదవ జత వారు వచ్చి కాడి కట్టాలన్న రాయలచెరువు వాళ్ళు.
ఆహా.
ఎం జయచంద్ర గారు, రాయలచెరువు, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారు.
నూరు రూపాయలు నూట
రెడ్ మిర్చే పోయి పోయి నువ్వు యాదానికి పోంది.
దానికి పగ్గాల సైడ్కు అది కాబట్టి రెండు మార్లు పోయినా కడలేను కావాలే.
ఆ, ఆ. అవులే, కొత్త ఊరికి వచ్చిన చూడు, అవేలే.
సమయం మూడు నిమిషాలు. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
మమ్మల్ని అంటారు
అనా తొమ్మిదవ జత వారు మీరు వస్తారా, క్యాన్సిల్ చేయాలా?
మా ఊరలో తక్కువ లేదు.
ఎన్ జయచంద్ర గారు, రాయలసీమ గారు, పదవ సీట్ దేవస్థానం పదకొండు సిద్ధంగా ఉండాలా?
ఎవరికి మేమేమన్నా మేము ఎవరిని ఏమనలేము, తిడతారు మమ్మల్ని.
రోజుకి ఎనిమిది వేలు, రోజుకి ఎనిమిది వేలు.
మనుషులు అయితే
ఏ రెండు డెక్కులు ఎనిమిది పన్నెండు బోనివి రెండు డెక్కులు పది ఎనిమిది పొంగులు కడతా సౌండ్ సిస్టమ్ మీ ఊర్లో కడతారు.
ఊరల మనుషులైనా అనలేము, దూరం మనుషులైనా అనలేము. ఇక్కడ
రెండు వేలే కదా, రెండు వేలు ఏడు వేలు.
తిప్పిపోయి తిప్పిపోయి
నీ రెండు డెక్కులు కడతా మంచిది, రెండు డెక్కులు ఎనిమిది పొంగులు కడతా, ఏడు వేలు పో. డీజిల్ నాకు సంబంధం, జనరేటర్ నీకు డీజిల్ సంబంధం. డీజిల్ బండికి డీజిల్, జనరేటర్ డీజిల్
పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి చాలా వెనకంజలో ఉన్నాయి.
ఏడు వేలు పన్నా డెక్కులకు. రెండు డెక్కులు పెడతా, కుయ్యి అంటారు అప్పుడు ఎనిమిది పొంగులు కడతా. ఐదు వేలు
లైవ్ రావట్లేదు, నువ్వు లైవ్ రాలేదు.
డీజిల్ నాకైతే ఎనిమిది వేలు ఇంకా చూడు ఒకసారి. కరెంటు పోకుంటే.
ఏ బిడ్డే నువ్వు గడ్డ వల్ల ఈయన సమయం ఒక్క నిమిషం ఉన్నది, కర్ర తీసుకోకన్నా. అలా తొమ్మిదవ జత వారు బయలుదేరావాల. పదమూడవ రౌండ్ పద్నాలుగు నిమిషాల పది సెకండ్లు, సమయం నలభై సెకండ్లు. అలా తొమ్మిదవ జత వారు మీరు వస్తారు, క్యాన్సిల్ చేయాలా? ఎన్ జయచంద్ర గారు, రాయల చెరువు, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారు. సమయం ముప్పై సెకండ్లు. సమయం ఇరవై సెకండ్లు.